ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకు ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్స్ ఏమిటి అంటే, వాస్తుపరంగా కానీ జ్యోతిష్యపరంగా కానీ వారి వారికి ఆయా ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనే ఒక్కొక్క దాని మీద మనం చెప్పుకుంటూ ఉన్నాం. అయితే దీనికి ఎండింగ్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి. మనం చేసే పరిహారంలో కానీ, వాస్తుపరంగా చేసుకునేది కానివ్వండి, గృహపరంగా మన జాతచక్రరీత్యా చేసుకునేటువంటి పరిహారం కానివ్వండి, అదేమిటనేది ఆఖరిలో చెప్తాను. ఆఖరి వరకు వీడియో వినండి.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇదవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్లో lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు ఈ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నాది ఎగ్జాంపుల్.
దీర్ఘకాలిక సమస్యలకు 100% ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా 100% ట్రీట్మెంట్. For appointments 8121998560. మీ ఆరోగ్యం మా భరోసా.
చాలా మందికి నేను ఏది చేసినా కలిసి రావటం లేదు అంటూ ఉంటారు. ఏది చేసినా కలిసి రావట్లేదండి, ఏం చేయాలండి అనేటువంటిది. అయితే ఏది చేసినా కలిసి రావట్లేదు అంటే కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా మీ జన్మజాతకంలో లాభాన్ని ఇచ్చేటువంటి గ్రహం సరిగ్గా లేదు. లాభాన్ని ఇచ్చే గ్రహం కనుక బాగుందనుకోండి, అన్ని లాభాలు, లాభం వస్తే ఉంది ఆనందం. మరి వాస్తురీత్యా చూసుకుంటే కనుక పడమర భాగము అంటారు, గెయిన్స్ అండ్ ప్రాఫిట్స్. పడమర దిశ కనుక సరిగ్గా లేదు, పడమర మధ్య నేను చెప్పేది, పడమరలో మళ్ళా మీకు పశ్చిమ నైరుతి ఉంటుంది, ఇదే విధంగా ఉత్తర నైరుతి ఉంటుంది, ఉత్తరం వైపు ఉండేటువంటి పడమర ఉంటుంది. సో వెస్ట్ నార్త్ వెస్ట్ ఉంటుంది, అదేవిధంగా సౌత్ వెస్ట్ సౌత్ వెస్ట్ ఉంటుంది. అది కాదు నేను చెప్పేది, టూ మధ్యలో ఉండేటువంటి పడమర గురించి మాట్లాడుతున్నాను. సో ఈ పడమరకు ఉండేటువంటి ఏమిటి అంటే గెయిన్స్ ప్రాఫిట్స్ పెరగాలి అంటే పడమర బాగుండాలి. మీ లైఫ్ లో ఏదైనా ఒక సక్సెస్ రావాలి, పడమర దిశ బాగుండాలి. బాగుండాలంటే ఏమిటండి, ఎలాగా? పడమర పొరపాటు కూడా పల్లంగా ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. పల్లంగా ఉన్నది అంటే మీకు రాణించదు.
ఎత్తుగా ఉండాలి, కాస్త తక్కువగా ఉండాలి తూర్పు కంటే స్థలం అనేటువంటిది. రెండవది, పడమర మధ్యలో బాత్రూంలో లెట్రిన్లు కట్టుకోవడం వల్ల కూడా అది బ్లాక్ అయిపోతుంది, అంటే మీకు రావాల్సిన గెయిన్స్ ప్రాఫిట్స్ ఆగిపోతాయి. పడమర వాయువ్యంలో కనుక బాత్రూంలో లెట్రిన్లు కట్టుకుంటే మంచిది, ఎందుకంటే అది డిప్రెషన్ జోన్ కాబట్టి దాన్ని అక్కడ చేసుకోవచ్చు. ఇక రెండవ విషయం ఏంటంటే జాతకరీత్యా లాభము రావాలి అంటే వీళ్ళకి మీరు అనుకున్న సంకల్పం నెరవేరాలి, మీకు లాభం రావాలి అంటే మీ లాభాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్కరు ఉంటారు. మేషం అనుకోండి, శని భగవానుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి. వృషభ లగ్నానికి అయితే గురువు, మిథునానికైతే కుజుడు, కర్కాటకానికి శుక్రుడు, సింహానికి బుధుడు, అదేవిధంగా కన్యకి చంద్రుడు, తులకి రవి, వృశ్చికానికి బుధుడు, అదేవిధంగా ధనస్సుకి షష్టమ లాభాధిపతి అయినప్పుడు షష్టమాధిపతి వచ్చినా లాభాధిపతి శుక్రుడే అవుతాడు. అలాగే మీకు మకరానికి అయితే కుజుడు, కుంభానికి గురువు, మీనానికి కూడా శని భగవానుడు అవుతాడు. అంటే ఈ అధిపతి కండిషన్స్ బట్టి మీకు లాభాలు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అంటే పూర్వజన్మల్లో చేసినటువంటి పుణ్యకర్మ ఈ రూపంలో లాభ రూపంలో వస్తుంది, ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ లాభాధిపతి లాభ ఇచ్చే పోర్ట్ఫోలియో ఏ గ్రహానికి వచ్చింది, ఇవేవి నాకు తెలియదండి, అసలు జాతకచక్రం లేదు, అప్పుడే నేనేం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి. మీరు శనివారాలు, ప్రధానంగా శనివారాలు బుధవారాలు ఈ రెండు రోజులు కూడా లలిత విష్ణు సహస్రనామాలు ప్రధానంగా చేయడం, మరియు మనకి దేవీ భాగవతంలో అష్టమి, చతుర్దశి, నవమి, అమావాస్య, పౌర్ణమి. అయితే అష్టమి, చతుర్దశి, నవమి అనేది దేవి భాగవతంలో చెప్పడం జరిగింది. దాని తర్వాత అమావాస్య, పౌర్ణమి కూడా చేసుకుంటే అమ్మవారి ప్రీతి అనేటువంటిది రావడం వల్ల ఈ 5 రోజులు చేస్తూ ఉంటారు. ఈ 5 రోజులు గనక లలితా సహస్రనామాన్ని మీరు ఎంత చదవగలిగితే, ఎంత వినగలిగితే, చదవడం రాదు కొంతమందికి, తెలుగు రాదు, కానీ ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడగలుగుతారు, కానీ తెలుగు పదాలు పలకడం తప్పులు వస్తాయని భయపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ 5 రోజులు మొత్తం నెలలో ఈ తిథులు ఉన్నప్పుడు ప్రత్యేకంగా మీరు గనక లలితా సహస్రనామం కనీసం 3 సార్లు, లేదా ఉదయం సాయంత్రం 2 సార్లు, లేదా ఒక 5 సార్లు, 7 సార్లు, 27 సార్లు చేస్తే ఇంకా గొప్ప ఫలితాలు వస్తుంది అంటుంటారు. కానీ చాలా మందికి అంత టైం ఉండదు. కానీ 27 సార్లు కనుక చేయగలిగితే ఇంకా అద్భుతం. అలా చేశారంటే మీకు ఏం చేసినా కలిసి రావట్లేదు అనేటువంటి స్థితి నుంచి ఖచ్చితంగా బయటకు రాగలుగుతారు. అలాగే మీకు ఏదైతే దేనివల్ల అయితే లాభం రావాలనుకుంటున్నారో ఆ పదార్థం, ఆ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వెస్ట్లో పెట్టండి తీసుకెళ్ళి, ఖచ్చితంగా దానివల్ల మీకు ప్రాఫిట్స్ అనేటువంటివి జనరేట్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి దానికి కొన్ని కండిషన్స్ చెప్తానని చెప్పాను. అది ఏమిటి అంటే, ఒకటి గుర్తుపెట్టుకోండి, జ్యోతిష్శాస్త్రపరంగా చెప్పినటువంటి పరిహార మార్గం ఏదైతే ఉందో, పాయింట్ నెంబర్ 1, మీరు కంటిన్యూస్ గా చేయాలి. ఉదాహరణకి ఒక ఆలయానికి వెళ్ళండి అని చెప్పాను. ఆ ఆలయానికి వెళ్ళడం కంటిన్యూస్ గా చేయండి. రోజు నిత్యము లేదా వారానికి కనీసం 2-3 రోజులైనా కంటిన్యూస్ గా వెళ్ళడం చేయండి. ఒకటి. రెండవది, ఏదైతే మంత్రము చెప్తానో, ఉదాహరణకి ఉద్యోగ ప్రాప్తికి ఓం కాం ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమః అని మంత్రం. చాలా మంది ఏం చేస్తారంటే 108 సార్లు చేస్తానండి అంటారు. మీకు సంఖ్య మీదే ఉంటుంది దృష్టి, మంత్రం మీద ఉండదు. అలా చేస్తే ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు, అరగంట, 40 నిమిషాలు, 40 నిమిషాలు చేస్తే ఉత్తమం. రోజు చేయండి. అంటే ఒక ఉదాహరణ చెప్తున్నాను నేను మీకు. ఆ రకంగా ఏదైనా ఒక మంత్రం చెప్పాను అంటే ఎనీ వీడియోలో 40 minutes చేయడం ప్రాక్టీస్ చేయండి, రోజు చేయండి. మీరు రోజు కనుక చేయకపోతే దాని ఎఫెక్ట్ అనేటువంటిది ఉండదు, సరిగ్గా గుర్తుపెట్టుకోండి. ఇక మూడోది ఏంటంటే, చాలా మంది అడుగుతున్నటువంటి ప్రశ్న, వాస్తవంగా చెప్తున్నారు కానీ గృహము గనక మాది అద్దె గృహం అయితే, అంటే సొంతిల్లు కాకుండా రెంట్కి తీసుకున్నాము, అప్పుడు కూడా ఇది పనిచేస్తుందా అని అడుగుతున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన వెహికల్ కాదు, ఫ్రెండ్ వెహికల్ తీసుకున్నాము, వెళ్ళాము, కింద పడ్డాము, ఫ్రెండ్ వెహికల్ మనకు దెబ్బ తగలకుండా ఉంటుందా అనే లాజిక్ అర్థం చేసుకుంటే అది నిజమే కదా, ఫ్రెండ్ దైనా వెహికల్ మనకు దెబ్బ తగులుతుంది. అలాగే వాస్తులో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఎవరైతే అక్కడ నివసిస్తున్నారో వారికి 90% ఎఫెక్ట్ ఉంటుంది వాస్తుపరంగా. ఓనర్కి 10% ఉంటుంది, అందులో ఏదైనా భయంకరమైన దోషాలు ఉంటాయి కనుక. కాబట్టి నివసించేటువంటి వారు ఖచ్చితంగా చూసుకోవాలి, అది రెంటల్ అయినా కూడా. ఓన్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి 100% దాని ఎఫెక్ట్ అనేటువంటిది చూపిస్తుంది. ఆ రకంగా మీరు వాస్తుపరంగా కొంతమంది ఏమంటుంటారంటే, మరి చాలా చిన్న ఇల్లు అంటే 2 రూమ్లు ఉన్నాయి, దీనికి కూడా వర్తిస్తుందా అంటూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, చిన్నదైనా గుడిసైనా లేకపోతే పెద్ద విల్లా అయినా పెద్ద బంగ్లా లాంటివి పెద్ద పెద్ద ఒక 5000 స్క్వేర్ ఫీటు 10,000 స్క్వేర్ ఫీట్ ఉండేటువంటివి అయినా సరే ఏదైనా సరే వాస్తు వాస్తే. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, చాలా మందికి ఉన్న సంశయం ఏంటంటే, మేము గృహం కట్టుకున్నాము కానీ మా పక్కింటి వాళ్ళు ఆ గోడకేదో నిర్మించారు, అది మాకు ఎఫెక్ట్ వస్తుంది అని అడుగుతూ ఉంటారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు మీ సొంతం ఎంతవరకు ఉందో, స్థలం కావచ్చు, అపార్ట్మెంట్ కావచ్చు, మీ లోపల ఉన్నటువంటిదే మీకు పనిచేస్తుంది. అలా పక్కింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అస్సలు పనిచేయదు. అనవసరంగా అపోహల్లో ఉండకండి. చాలా మంది ఏంటంటే వీళ్ళ గృహం కరెక్ట్ గా ఉన్నా పక్కింటి వాళ్ళు పెట్టారండి, వాళ్ళు హైట్ లేపారు గోడ, అందుకే మాకు ఎఫెక్ట్ వస్తుంది అనుకుంటారు. అలాంటివి ఎక్కడా కూడా శాస్త్రంలో లేవు, శాస్త్ర విరుద్ధమైనటువంటి విషయాలు. వాళ్ళు హైట్ కట్టుకుంటే వాళ్ళ ఎఫెక్ట్ మీకు ఎందుకు ఉంటుంది చెప్పండి. వాళ్ళు అప్పు చేశారు, పక్కింటి వాళ్ళు అప్పు చేస్తే అప్పు వాళ్ళు తీరుస్తారు, మీరు ఎందుకు తీరుస్తారు? అలాగే దోషము ఎవరైతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటారో వాళ్ళకే ఎఫెక్ట్ ఉంటుంది కానీ మీకు ఉండదు.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చాలా మంది ఏం చేస్తుంటారంటే, వాళ్ళు ఈశాన్యంలో బావి తవ్వారండి, అది మాకు నైరుతి అవుతుంది కదా అంటారు. వాళ్ళకి ఈశాన్యం, మీకు నైరుతి ఎందుకు అవుతుంది? అది మీ ప్రెమిసెస్ వరకే మీకు నైరుతి, వాళ్ళ ప్రెమిసెస్ లో ఉండే ఈశాన్యం మీ నైరుతిగా సంబంధం ఉండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎందుకు ఈ క్లారిటీ ఇస్తున్నానంటే, చాలా మంది వాస్తులో లేనటువంటి విషయాలను ఇలాంటివి చెప్పి అనవసరంగా పిచ్చి పిచ్చివన్నీ కూడా తయారు చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొకటి ఏంటంటే, ఎక్కువగా ఇబ్బందులు ఉన్నాయి మీకు, అసలు తీరట్లే, ఉద్యోగం కావచ్చు, సమస్యలు ఏదైనా అసలు తీరట్లే. మీరు ఒక సంకల్పం చేసుకోండి, కనీసం 2 నెలలకి 3 నెలలకి ఒక్కసారి ఏదైనా క్షేత్రానికి వెళ్ళి వస్తూ ఉండండి. మనకి పూర్వం ఏదైనా ఒక సమస్య ఉన్నప్పుడు ముఖ్యంగా క్షేత్రాలకు వెళ్ళొచ్చామని రమ్మనవారు, ఎందుకంటే క్షేత్ర మహిమ అటువంటిది. మన పూర్వజన్మ కర్మల ఆధారంగా మనం ఇక్కడ ఇబ్బంది పడుతూ ఉంటాం. క్షేత్రాలు ఏ క్షేత్రాలకు వెళ్తే అక్కడ ఏ దేవతా స్వరూపం అనుగ్రహిస్తుందో మనకు తెలియదు. అంటే మన పంచమ స్థానాధిపతిని బట్టి, దశని బట్టి కూడా ఉంటుంది. అలాగే జాతకం చూపించుకోవడం అనేటువంటిది మీకు సరిగ్గా ధనం లేకపోవడం వల్ల, చూపించుకునేదానికి సరైన వ్యక్తులు లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతున్నారు. మొట్టమొదటిగా మీ దశ ఏం నడుస్తుందో చూడండి. మీరు నెట్లో పెట్టిన మీ డేట్ ఆఫ్ బర్త్ కొడితే మీకు చక్రం వస్తుంది. మీకు ప్రజెంట్ ఏ దశ నడుస్తుందంటే అది రిజల్ట్ వస్తుంది. ప్లే స్టోర్లో బోల్డ్ అన్ని యాప్స్ ఉన్నాయి, ఫ్రీ యాప్స్. మీ డేట్ ఆఫ్ బర్త్ కొడితే ఆ ఫ్రీ యాప్లో మీ మహాదశ ఏంటి వస్తుంది. మీకేమి తెలియకపోయినా ఆ మహాదశ సంబంధించినటువంటి దానం ఇవ్వండి. అంటే రవిదశ నడుస్తుంది గోధుమలు, చంద్రదశ బియ్యము, కుజదశ కందులు, బుధ మహాదశ పెసలు, గురు మహాదశ శనగలు, అదేవిధంగా శుక్ర మహాదశ బొబ్బర్లు అంటే అలసందలు అంటూ ఉంటారు, శని మహాదశ తెల్ల నువ్వులు, రాహు మహాదశ మినుములు, కేతు మహాదశ ఉలవలు. కనీసం ఆ దశానాథుడికి దీపం పెట్టడం కానీ, ఆ నవగ్రహాల్లో లేనట్లయితే దానం ఇవ్వడం కానీ చేయండి. అసలు జాతక చక్రమే లేదు, కానీ నాకున్న ఒక్క సమస్య కాదు, బోల్డ్ అనే సమస్యలు ఉన్నాయి. ఒకటే గుర్తుపెట్టుకోండి, 41 రోజులు లలితా సహస్రనామాన్ని ఉదయము సాయంత్రము లలితా సహస్రనామాలు మీకు నోటితో చదవడానికి రాదు, చక్కగా యూట్యూబ్లో పెట్టుకొని ఒక దీపం వెలిగించి సహస్రనామాలు వస్తూ ఉంటే చక్కగా కళ్ళు మూసుకొని ఇక్కడ ధ్యాస పెట్టి మనసులో ఆ లలితా సహస్రనామాలు వస్తుంటే మనసులో మీరు కూడా చేస్తూ ఉండండి. దానికి తగ్గట్టుగా మీకు ఖచ్చితంగా 40 రోజులు అంటే ఒక మండల కాలం తర్వాత ఇది ఒక దీక్షలాగా కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా మీ సమస్యల నుంచి బయటపడతారు. మీకు ఇక్కడ సందేహం కలగవచ్చు, దీక్ష అన్నారు కదండి, అయ్యప్ప స్వామి దీక్షలాగే వస్త్రధారణ చేసుకోవాలా, కిందన పడుకోవాలా, సంసారంతో దూరంగా ఉండాలంటే అలా కూడా చేయొచ్చు. మీ యొక్క నిత్య జీవితంలో చేసే మీ పనులు చేసుకుంటూ కూడా ఈ ప్రక్రియ చేయొచ్చు. మీరు ఖచ్చితంగా ఉపాసన ఏమంటారు, దీక్ష తీసుకున్నట్టే చేయాలని రూల్ ఏమీ లేదు. మీ గృహస్థ ధర్మాలు మీరు పాటిస్తూ ఇలా కూడా చేయొచ్చు. లేదు నేను కఠోరంగా దీక్ష తీసుకున్నట్టే చేస్తానంటే ఆ రకంగా కూడా చేయొచ్చు. అందులో ఎటువంటి సందేహం కానీ ఏమీ లేదు. ఎందుకంటే ఒక విషయం చెబితే దానికి 100 sandehalu ఉంటున్నాయి. శ్రద్ధ భక్తి ముఖ్యం.
ఇది చేయండి. దీంతో పాటు వీలున్నప్పుడల్లా కూడా ఈ 40 రోజులు కూడా గోశాలకు వెళ్ళి బెల్లము, క్యారెట్లు వీటిని తినిపించండి. ఇంకా వీలుంటే ఈ 40 రోజుల్లో లలిత అమ్మవారి యొక్క సాధనతో పాటు ఇంకొక 2 సాధనలు చెప్తాను. ఇవి చేశారంటే 40 రోజుల తర్వాత మీ యొక్క జీవితం మీరు అనుకున్నట్టుగా మారుతుంది. అదేమిటి అంటే గుర్తుపెట్టుకోండి, చండీ వినడం, అనారోగ్య సమస్యలు ఉన్నాయా, అప్పుల బాధలు ఉన్నాయా, ఫైనాన్షియల్గా బాగాలేదా, లేకపోతే ఉద్యోగంలో బాగాలేదా, ఏదన్నా సరే సమస్య తీరుతుంది చండీ వినడం ఈ 40 రోజులు కూడా ఉదయం సాయంత్రం లలితతో పాటు. మరొక విషయం ఏంటంటే పితృదేవతలకి, అంటే మీ యొక్క పితరులు ఉంటారు కదా, వారికి మీరు వారి పేరు మీద అమావాస్య నాడు కానీ లేకపోతే ఇంకేదైనా మీకు అమావాస్య దగ్గరలో లేదు, మొన్నే అయిపోయిందండి ఇవ్వాలనుకుంటున్నాం, ఏ మంచి ఏదైనా ఒక రోజు ఇచ్చేసేవచ్చు, తప్పేం లేదు. పితృదేవతల కోసం అని చెప్పి ఇవ్వచ్చు. మీరు మీ తాతగారా, తండ్రి గారా, లేకపోతే మీ ముత్తాత గారి పేరు మీద ఎవరి పేరు మీద ఇవ్వగలుగుతున్నారో వాళ్ళ పేరు మీద ఇవ్వచ్చు. దీనివల్ల ఏం జరుగుతుందంటే మీకు టోటల్గా ఎప్పుడైతే లలితసహస్రనామాలు చేస్తున్నారో మీకు కర్మ ఏదైతే ఆరాలో ఉందో ఆరాతో సంబంధం ఉంటుంది, షట్చక్రాలతో సంబంధం ఉంటుంది, ఇవన్నీ కూడా క్లియర్ అవడం జరుగుతుంది. మీ సమస్యలు అలా చేత్తో తీసి పక్కన పెట్టినట్టుగా జరుగుతుంది. కాబట్టి ఇది చేయండి, 100% మీరు సక్సెస్ అవుతారు. శ్రీమాత్రే నమః.